నమస్తే, అరణ్యవాసి న్యూస్, మీ అశోక్ లాల్. వార్త ఆగదు, నిజం దాగదు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ వద్ద గురుకులాలలో పనిచేసే ఉపాధ్యాయులు అవుట్సోర్సింగ్ నుండి కాంట్రాక్టు బేసిక్గా గుర్తించి జీతాలు పెంచాలి అంటూ ముప్పై రోజులుగా దీక్ష చేస్తున్న పట్టించుకోని ప్రభుత్వం సాలీసాలని జీతాలతో కుటుంబ పోషణ భారమవుతుందని, ఇల్లు అద్దెలు కూడా కట్టలేని పరిస్థితిలో మేమున్నామంటూ తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఈ దీక్ష చేపట్టవలసి వచ్చింది అంటూ ఉపాధ్యాయుల ఆవేదన. ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జి సుర్ల అప్పారావు మాట్లాడుతూ, న్యాయమైన ఉపాధ్యాయుల దీక్షకు మేము సంఘీభావం తెలుపుతున్నామని, ఈ యొక్క ఉపాధ్యాయుల డిమాండ్లను ప్రభుత్వం వెంటనే స్పందించి పరిష్కరించాలి అంటూ డిమాండ్ చేశారు. ముప్పై రోజులుగా ఉపాధ్యాయులు దీక్ష చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం దౌర్భాగ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ రామారావు ద్వారా తదితరులు పాల్గొన్నారు.
మరి ఈవేళ ఇరవై ఎనిమిది రోజులు మరి పాడేరు ఐటీడీఏ ముందు ఇంత నిరసన తెలియజేస్తూ ఇంత ఓపికగా మీరు చేస్తున్న మీ ఉద్యమానికి మరి నా తరపున, మా పార్టీ తరపున ప్రత్యేకమైన జేబీములు. మిత్రులారా, ఫస్ట్ మనం ఏ పని చేసినా సమయము, ఆలోచన, త్యాగము, ఈ మూడిట్లతో అడిగేయాలి. సమయము, ఆలోచన, త్యాగము, త్యాగం చేయాలి. అలా ఆ మూడు అడుగులతో మీరు ఈవేళ ఇప్పుడు వచ్చి ఇరవై ఎనిమిది రోజులు అయ్యింది, అంటే దరిదాపు నెల రోజులు. మరి నెల రోజుల పాటు మీరు ఎలా భోజనం చేస్తున్నారో, పాపం దూరం నుంచి వచ్చినట్టు మహిళలు కానీ పురుషులు కానీ ఎక్కడ ఉంటున్నారో, మరి మిగతా వాళ్ళు ఎవరు మిమ్మల్ని పట్టించుకుంటున్నారో ఏటనేది కూడా మాకైతే తెలియదు. ఎందుకంటే నేను రోజు వెళ్తూ ఉంటాను, కానీ రావడానికి సమయం లేక మాకు కొన్ని అనివార్య కారణాల వల్ల మాకు పది పైనుంచి ఆదేశాలు రా లేకపోవడంతో మరి నేను రాగలేకపోయాను. మాకు కూడా ఎందుకంటే నేషనల్ పార్టీ మాది, మాది ఒక జాతీయ పార్టీ కాబట్టి మాకు కూడా కొన్ని ఆదేశాలు ఉంటాయి. మీకు నేను వచ్చి ఏదైనా నా ప్రొఫైల్ కోసమో నా స్వార్థం కోసమో హామీ ఇచ్చిన తర్వాత మీరేమో నా ఎంట పడిన తర్వాత నేను మీ కోరిక తీర్చలేనప్పుడు నేను అక్కడ అభాసుపాలు అవుతాను. అందుకాబట్టి నేను మా పార్టీ ఆదేశ నిర్ణయాలు తీసుకున్న తర్వాత మరి ఈవేళ నేను ఇక్కడికి రావడం జరిగింది.
మరి మిత్రులారా, మన మహాపురుషులైనటువంటి గౌతమ బుద్ధ, సాహు మహారాజ్, నారాయణ గురువు, పెరియార్ రామస్వామి, కొమరం భీం, బిర్సా ముండా, బాబాసాహెబ్ అంబేద్కర్ని స్మరిస్తూ మరి ఈరోజు వాళ్ళు చేసిన ఉద్యమాల ముందు మన ఉద్యమం చాలా చిన్నది. మరి ఈవేళ వాళ్ళు చేసిన ఉద్యమం మూలంగా ఈవేళ విద్యా ఉద్యోగ సదుపాయాలు మనకు వచ్చాయి. రాజ్యాంగాన్ని ముందు మనం కాపాడుకుందాం. రాజ్యాంగం కాపాడుకుంటే రాజ్యాంగంలో హక్కులు మనం మనకు దక్కుతాయి. ఈ ఉద్దేశంతో ఈవేళ మా పిల్లలు కూడా ఏపీఆర్ స్కూల్లోనే చదివారు. ఆ రోజు ఈ ఉపాధ్యాయులే చెప్పారు, ఈ ఉపాధ్యాయులే చెప్పారు. ఈ ఉపాధ్యాయులు చెప్పినట్టు విద్యార్థి ఈవేళ ఢిల్లీలో పిహెచ్డి ఫైనల్ ఇయర్ అవుతుంది. మా అబ్బాయి అగ్రికల్చర్ పిహెచ్డి ఢిల్లీలో అవుతుంది. ఎక్కడ చదివాడు? A P R school. ఎవరు చెప్పారు? ఎవరైతే ఈ పన్నెండు వేలు పదివేలు జీతంతో పనిచేస్తున్నారో ఆ ఉపాధ్యాయులే చెప్పారు. మరి ఆయన గొప్పవాడు కాలేదా? అంత చదువుకి ఎదగలేదా?